ఇప్పుడు పాకిస్తాన్ పరిస్థితి ఏంటి సార్?
ఇప్పుడు
అంటే పాకిస్తాన్ ఇటువైపు పశ్చిమ సరిహద్దులోనేమో తాలిబాన్, టీటీపీ వీళ్ళ దాడులు ఒకవైపు, తర్వాత ఇటు చూస్తేనేమో తూర్పు సరిహద్దుల్లో ఇండియా ఒత్తిడి మరోవైపు. అంటే ఈ రెండు ఫ్రంట్ థ్రెట్ని పాక్ ఆర్మీ ఎంత ఎఫెక్టివ్గా హ్యాండిల్ చేస్తుందంటారు?
పాక్ ఆర్మీకి మనకు నైతిక విలువలు ఏమీ లేవమ్మా. ఎవరు డాలర్లు వాడి చేతికి ఇస్తే వాళ్ళు ఏం చెప్తే అది చేస్తారు. వాళ్ళు డాన్స్ చేయమంటే డాన్స్ చేస్తారు, అక్కడ కుప్పగంతలు ఏమంటే కుప్పగంతలు వేస్తారు.
Yes sir.
ఇంకా పచ్చిగా చెప్పాలంటే వాళ్ళు లిటరల్ గా ఒక వేశ్యావృత్తి చేస్తున్నారు. పాకిస్తాన్ కావచ్చు, మనకు చైనా కావచ్చు, అమెరికా కావచ్చు, వాళ్ళ డాలర్ల కోసం వాళ్ళ తల్లులు కూడా అమ్ముకునేటువంటి పరిస్థితి. ఇన్ఫాక్ట్ ఎంత దారుణమైన పరిస్థితి అంటే ఒక జనరల్, నేను పేరు మర్చిపోయాను నేను యాక్చువల్గా, అతను తన సొంత కొడుకు ఈ యొక్క ఒక మద్రసాలో పాకిస్తాన్ సైన్యము, పాకిస్తాన్ పోలీసు వెళ్ళి రైడ్ చేసినప్పుడు లాల్ మస్జిద్ అని ఉండేది అక్కడ లాహోర్లో ఉంది.
Okay.
దాన్ని అటాక్ చేసి అక్కడ అందరినీ చంపుతున్నప్పుడు తన సొంత ఏకైక కొడుకు, ఒకడే కొడుకు, అతను చనిపోయాడు. సొంత కొడుకు చనిపోయినా కూడా అతను ఈ జాడ్యం వదిలిపెట్టలేదు. అంటే మనకు అలాగే మన పెషావర్లో ఆర్మీ స్కూల్లో అటాక్ జరిగి ఎంతో మంది పిల్లలు చచ్చిపోయారు. అయినా వీళ్ళు గుర్తు అంటే వాళ్ళ వ్యక్తిగతమైన స్వలాభం తప్ప తన భార్య, పిల్లలు, తల్లి, తండ్రి కూడా వాళ్ళకి అక్కర్లేదు. డాలర్లు మనం పడేస్తే కనుక అటువంటి నైజం వాళ్ళు. కాబట్టి అటువంటి దేశం మరి బతకడానికి ఇష్టం లేదు వాళ్ళకి, చావు కోసం వెయిట్ చేస్తున్నటువంటి దేశాన్ని మనం ఎలా హ్యాండిల్ చేయగలమా? ఇక్కడ ఏమి లేదు ప్రపంచంలో, చచ్చిపోతే కనుక 72 మంది కన్యలు నాకు స్వర్గంలో దొరుకుతారు, కాబట్టి చావుకు సిద్ధంగా ఉన్నాను అన్నవాడిని మనం ఎలా హ్యాండిల్ చేయగలం? అటువంటి నైజం ఉన్నటువంటి. ఇప్పుడు అసీం మునీర్ హఫీజే సయీద్ అని పిలుస్తారు. అతను హఫీజే సయీద్ అంటే ఖురాన్ని కంఠస్థం చేసినటువంటి, ఖురాన్లో ప్రతి ఆయాత్ని అతను అనర్గళంగా చెప్పగలడు. కాబట్టి ప్రతి ఒక జిహాదీ మనస్తత్వంతో చూస్తున్నాడు. అతను ఈరోజు యూనిఫామ్ వేసుకుంటే ఎలా ఉంటుంది మరి? ఒక జిహాదీయే అక్కడ ఉన్నది, ఒక టెర్రరిస్టే ఉన్నాడు. ఇన్ఫాక్ట్ పాకిస్తాన్ లో జైషే మహమ్మద్, లష్కరే తైబా, హిజ్బుల్ ముజాహిదీన్ ఇటువంటి పేర్లన్నీ ఉన్నాయి. నేను ఇవేమి టెర్రరిస్ట్ ఆర్గనైజేషన్ కాదు. పాకిస్తాన్ లో ఉన్న ఏకైక టెర్రరిస్ట్ ఆర్గనైజేషన్ పాకిస్తాన్ ఆర్మీ. ఇవన్నీ కూడాను పాకిస్తాన్ ఆర్మీ యొక్క బెటాలియన్స్. మనకు చాలా ఉంటాయి కదా, మనకు డోగ్రా రెజిమెంటు, మనకు పంజాబ్ రెజిమెంటు, అలాగే మహర్ రెజిమెంటు, మనకు మద్రాస్ సాపర్స్, అస్సాం రైఫిల్స్, ఇటువంటి చాలా ఉంటాయి మన దగ్గర. అటువంటివే లష్కరే తోయిబాను ఇవన్నీ కూడాను ఆ ఆర్మీకి సంబంధించిన విభిన్న భాగాలు అంతే. ఒకటే టెర్రరిస్ట్ ఆర్గనైజేషన్ ఉంది, అది పాకిస్తాన్ ఆర్మీ. దానికి ఈరోజు నేతృత్వం వహిస్తున్నటువంటి ఒక జిహాదీ. ఇంతనే మనం చూడాలి, అంత తప్పనేం లేదు. ఆ దేశం ఎంత గొడ్డు పరిస్థితిలో ఉందో అంత గొడ్డు పరిస్థితిలో ఈ రోజు ఫారెన్ ఎక్స్చేంజ్ రిజర్వ్స్ వాళ్ళ ఎగుమతుల వల్ల కాదు, వాళ్ళ విదేశాలకు వెళ్ళినటువంటి పాకిస్తాన్ పంపించే పైసలతోటే అక్కడ వాళ్ళ ఫారెక్స్ రిజర్వ్స్ నడుస్తుంది.
ఇంత దరిద్రపు పరిస్థితిలో ఉన్న పాకిస్తాన్, అంటే ఇంత దారుణంగా ఉంది వాళ్ళ ఆర్థిక పరిస్థితి.
అంటే ఎంత
ఇలాంటి టైంలో యుద్ధం కనుక జరగాల్సి వస్తే అసలు వాళ్ళ పరిస్థితి ఏంటంటారు? ఫుల్ ఫ్లెడ్జ్డ్ యుద్ధం ఒక వారం రోజులు జరిగితే పాకిస్తాన్ ఖజానా పరిస్థితి ఏంటి సార్?
అమ్మా ఒకటి గుర్తుపెట్టుకోవాలి, 15 ఆగస్ట్ 1947 నుంచి ఈ రోజు దాకా ఎన్ని యుద్ధాలు చేసిందో పాకిస్తాన్ దేశంలో వాళ్ళ నెరేటివ్ అన్ని యుద్ధాలు వాళ్ళే గెలిచారు.
ఓ
ఇది వాళ్ళ నెరేటివ్. కాబట్టి మనకు 71 యుద్ధంలో మనం బంగ్లాదేశ్ని విడదీసినా ఒక దరిద్రం వదిలింది. వీళ్ళందరూ బంగ్లాదేశీలందరూ నీచ నికృష్ట వెధవులు వీళ్ళు. మన పంజాబీలకు కంపేర్ చేసి చూస్తే వీళ్ళు ఒక బానిసలు, అంతకంటే ఏం లేదు. ఇంత దూరం ఒక 3000 కిలోమీటర్లు మనం పాకిస్తాన్ నుంచి ఈస్ట్ పాకిస్తాన్ దాకా వెళ్ళాలంటే చాలా కష్టం. అది పోయింది, ఒక దరిద్రం వదిలింది అనుకుంటున్నారు. మనం ఇటు సైడ్ ఈస్ట్ సైడ్ ఈస్ట్ పాకిస్తాన్ ని మనం విడగొట్టగలిగాం, కానీ వెస్ట్ పాకిస్తాన్ లో మేమే గెలిచామని వాళ్ళు చెప్పుకుంటారు. కార్గిల్లో ఏమైంది, మేము వచ్చాం లోపలికి, మహా అంటే మేము మళ్ళీ ఎక్కడున్నాం అక్కడికి వెళ్ళాం, మాకేమైనా దానివల్ల నష్టం ఉందా? పైపెచ్చు అమెరికాకు మాకు బిలియన్స్ ఆఫ్ డాలర్స్ ఇచ్చింది, దాని తర్వాత మాకు లాభం జరిగింది కానీ నష్టం ఎక్కడ వచ్చింది మాకు? కాబట్టి ప్రతి యుద్ధం మేమే గెలిచామన్న నేరేటివ్ ఉంటుంది. ఇప్పుడు కూడా మనం operation sindoor లో కూడా వాళ్ళకు ఏమైంది, దాని తర్వాత మనకు IMF loan ఇచ్చింది, వాళ్ళకు వరల్డ్ బ్యాంక్ లోన్ ఇచ్చింది. సడన్ గా డొనాల్డ్ ట్రంప్ పిలిచి స్పెషల్ గా అతనికి లంచ్ ఇచ్చాడు. గత 2-3 నెలల్లో కనీసం అంటే 3 సార్లు అసీం మునీర్ డొనాల్డ్ ట్రంప్ ని కలిశాడు. కాబట్టి వాళ్ళకి ఏం నష్టం వచ్చింది? ఇరాన్ మీద బంబార్డ్మెంట్ చేయడానికి కోసం పాకిస్తాన్ ఎయిర్ స్పేస్ వాడుకున్నారు. దానికోసం అమెరికా వాళ్ళకి మిలియన్స్ ఆఫ్ డాలర్స్ ఇచ్చింది పాకిస్తాన్. ఏం నష్టపోయారు వాళ్ళు? మనమేమో ఒక $10 బిలియన్ వర్త్ వాళ్ళ విలువ చేసేటువంటి వాళ్ళ రన్వేస్ కానీ వాళ్ళ బంకర్స్ కానీ వాళ్ళ ఎస్టాబ్లిష్మెంట్ అంతా కొట్టాము. $10 బిలియన్. $30 బిలియన్ వాళ్ళకు 30-40 బిలియన్ డాలర్ వరల్డ్ బ్యాంక్ శాంక్షన్ చేసింది. తర్వాత మనకు IMF నుంచి వాళ్ళకు ఒక 6-7 బిలియన్ డాలర్స్ వాళ్ళకి అక్కడి నుంచి వచ్చినాయి. అమెరికా వెనక నుంచి ఎవరికి చెప్పకుండా ఎంత ఇచ్చిందో మనకు తెలియదు. నష్టం వచ్చిందా లాభం వచ్చిందా వాళ్ళకి?
అవును.
సో ప్రతిదీ వాళ్ళు గెలిచారు. ఇది అర్థం చేసుకోవాలి. అటువంటి నేరేటివ్ ఉంటుంది అక్కడ. కాబట్టి మీరు ఆ దేశం ముక్కలయ్యేంత వరకు వాళ్ళే గెలుస్తూ ఉంటారు.
ఓ
సో పరిస్థితి ఒకవేళ పంజాబ్ ఒకటే మిగిలినా కానీ వాళ్ళే గెలిచారు. ఎందుకంటే బలూచిస్తాన్ ఇంతమంది చంపుతున్నారు, రోజు పంజాబీ సైన్యాన్ని చంపుతున్నారు కాబట్టి ఓ దరిద్రం వదిలింది అనుకుంటారు. సో అటువంటి భావజాలం ఉన్న వాళ్ళు ఎందుకు ఓడిపోతారు? ప్రజలు బతికారా చచ్చారా వాళ్ళకి అనవసరం. ఆ దేశంలో మాజీ సైన్యాధ్యక్షుడు ఒక్కడు కూడా పాకిస్తాన్లో లేడు. ఇన్ఫాక్ట్ అసీం మునీర్ సొంత కుటుంబం, తన భార్య పిల్లలు అమెరికన్ సిటిజన్స్, అక్కడ వెళ్ళి సిటిజన్ తీసుకొని సెటిల్ అయిపోయారు. అంటే తనకేమైనా అయినా కానీ, తను ఎవరైనా చంపేసినా కానీ, లేదా రిటైర్ అయిపోయి వెళ్ళిపోవాలనుకున్నా కానీ కూడా ఆల్రెడీ మొత్తం దానికి స్కెచ్ చేసి కూర్చున్నాడు. కాబట్టి ఆ దేశం ప్రతి దేశానికి ఒక సైన్యం ఉంటుంది. పాకిస్తాన్లో సైన్యానికి ఒక దేశం. ఆ దేశం పని ఏంటంటే ఈ సైన్యాన్ని పోషించడమే వాళ్ళ ఏకైక లక్ష్యం. అదే అలా ఉంది దేశం, అలా తయారైంది, అలా తయారైంది. కాబట్టి ఆ దేశానికి నిష్కృతి ఎక్కడ ఉంటుందమ్మా? కాబట్టి వాళ్ళ ప్రజలు నాకు కష్టపడుతున్నారా, తిండి లేకుండా అలమటిస్తున్నారా, వాళ్ళకి అనవసరం. జుల్ఫికర్ అలీ భుట్టో 1971 యుద్ధం అయిన తర్వాత అప్పుడు అనౌన్స్ చేశాడు అతను, మేము గడ్డి తినే పరిస్థితికి వచ్చినా కానీ మేము గడ్డి తింటాం కానీ న్యూక్లియర్ బాంబు తయారు చేసి కూర్చుంటాం అన్నాడు. ఈ రోజు వాళ్ళ దగ్గర న్యూక్లియర్ బాంబులు ఉన్నాయి, గడ్డి కూడా తింటున్నారు.
సో అది వాళ్ళ పరిస్థితి. కాబట్టి వాళ్ళలో మేము ఓటమి అన్నది వాళ్ళకు ఉండదు. అటువంటి భావజాలం ఉన్న వాళ్ళని మీరు ఎంత కొట్టినా, వాళ్ళు దెబ్బలు తిన్నా మేమే గెలిచామని లేస్తారు. కాబట్టి అది అటు ఒక పెక్యులర్ దేశం అది. దానికి ఉన్నటువంటి నైతిక విలువలు కానీ, వాళ్ళకు ఉన్నటువంటి ఒక దేశానికి ఉండవలసినటువంటి ఏ అవయవాలు కూడా వాళ్ళకి ఏమి పనిచేయవు.
సరిగ్గా లేవు.